హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ గ్రేవీ కర్రీ. ఈ ఎగ్ గ్రేవీ కర్రీ ఎప్పుడు మనం ఇంట్లో పులుసు, గుడ్డు పులుసు, గుడ్డు ఇగురు కాకుండా ఇలా గ్రేవీ కింద అయితే చేసుకోండి. ఇదైతే బగారా రైస్, బిర్యానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు దీన్ని. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం రండి. ఇప్పుడైతే నేనైతే ఒక ఆరు ఎగ్స్ని అయితే నేను ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా ఉడకబెట్టుకున్న వాటికైతే నేను ఇలా చాకుతో అయితే ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనం ఆయిల్లో వేసినప్పుడు గుడ్డు అయితే పేలకుండా ఉంటుందండి. అలాగే తొందరగా కూడా వేగుతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని ఒక చిన్న గరిటెతో అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఈ ఉడకబెట్టుకున్న గుడ్లను అయితే మనం ఇందులో అయితే వేసేసుకుందామండి. ఈ కడాయిలో వేసేసుకుందాం. మొత్తం అన్ని గుడ్లు కూడా వేసేసుకుందామండి. ఇలా వేయించుకున్న దాని మీద అయితే మనం కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకుని వేయించుకుందామండి. ఇలా వేయించుకు ఇలా వేయించుకుందామండి. బాగా ఏగిపోతే ఏగ ఏగిపోయాక చూసారు కదా, ఇలా అయితే వేగిపోయినాయండి. ఇప్పుడైతే ఒక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి ఎగ్స్ని అన్నీ కూడా. చూడండి, ఈ విధంగా అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకున్నామండి. నేనైతే ఉల్లిపాయ ముక్కలను అయితే ముక్కల కింద కోసుకుని నేనైతే బాగా వేపుకున్నానండి. బ్రౌన్ కలర్లో వేపుకున్నాను. అవి ఒక కప్పు తీసుకున్నానండి ఉల్లిపాయ ముక్కల్ని. అలాగే టమాటా ముక్కలను కూడా ఒక కప్పు తీసుకున్నాను. చూసి ఇప్పుడు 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 జీడిపప్పు జీడిపప్పు అండి. కొంచెం జీడిపప్పును కూడా తీసుకుని మామూలుగా కొంచెం వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్లో అయితే ఆడేసుకుందామండి. మెత్తని పేస్ట్ కింద అయితే ఆడేసుకున్నాం కదా, చూసారు కదా, ఈ విధంగా ఆడేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం ఈ పేస్ట్ని. ఇలా మెత్తగా ఉండాలండి గ్రేవీ కోసమని ఆడే ఆడుకున్నాం కదా మసాలా అండి ఇది. అలాగే బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఇంకొక బౌల్ తీసుకోండి. ఇంకో బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. ఇలా ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఒక కప్ ఒక కప్పు పెరుగు వేసుకున్నాక రుచికి తగ్గ సాల్ట్ సాల్ట్ వేసేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, అలాగే రెండు స్పూన్ల కారం కూడా వేసుకోండి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మీరు కారాన్ని తినటాన్ని బట్టి వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ చికెన్ మసాలా, అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా మజ్జిగ బాగా పడద్దు కదండి పెరుగుకి. ఈ పెరుగంతా ఈ మసాలాలన్నీ పట్టించేయాలండి. ఎలా పట్టించేస్తుంది మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనం గుడ్లు వేపుకున్నాం కదండి, కొంచెం ఆయిల్ ఉంది కదా, మళ్ళీ ఇంకొక కొంచెం ఆయిల్ వేసుకుందామండి. వేసుకుని ఆయిల్ వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు లాలిక్కాయలు, రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు, అలాగే బిర్యానీ ఆకు, అలాగే నాలుగు పచ్చిమిర్చిని పొడవు సిరుగుల కింద కోసుకున్నానండి. అలాగే ఒక రబ్బ కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఇలా వేసి ఇలా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందాం. ఇలా వేయించేసుకున్న దాని ఇలా వేయించేసుకున్నాక మన కలిపెట్టుకున్నాం కదండి పెరుగు మిశ్రమం, అది ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా వేగిపోవాలండి. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో మనం ఆడిపెట్టుకున్నాం కదండి టమాటా ఉల్లిపాయ పేస్టు, అది కూడా వేసేసుకోవాలండి. అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా ఆయిల్ పైకి వచ్చేదాకా వేపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుని కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే మనం కొద్దిగా వాటర్ వేసుకుందామండి. మీకు ఎక్కువ పలసగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, కొంచెం చిక్కగా కావాలంటే వాటర్ కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోద్ది. ఇలా మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడకనిద్దామండి. ఎలా ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకుని మనం వేపి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, ఆ గుడ్లనైతే ఈ కడాయిలో వేసేసుకుందాం. ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని మొత్తం అంతా గుడ్లకు కూడా మొత్తం లోపల దాకా కూడా ఈ మసాలా అంతా పడద్దండి. ఇలా కలిపేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకు ఇలా పెట్టేసుకొని అలాగే కొంచెం కొత్తిమీరని చల్లుకుందామండి. కొత్తిమీరని చల్లేసుకుని ఇప్పుడైతే గ్రే గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందామండి ఈ ఎగ్ గ్రేవీ కర్రీని కర్రీని మీకు పలసగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. అలాగే ఒక బౌల్లోకి వేసుకున్నాం కదా, కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, ఈ ఎగ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.